ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కడప తెలుగు న్యూస్ కు స్వాగతం.
స్లోగాలంటనా? స్లోగాలంటే స్లో.
ఏం చేస్తున్నారు ఆర్డీఓ? అది ఆర్డీఓ డౌన్. దేనికి డౌన్?
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, రాష్ట్ర మాలమహానాడు నాయకత్వం, రాష్ట్ర మాలమహానాడు నాయకత్వం. ప్రజలకు అందుబాటులో లేని JAMMALAMADUGU ఆర్డీఓ.
మాల మహానాడు ఆధ్వర్యంలో తలపెట్టిన ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవం జరపాలని, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులపైన ప్రజలలో అవగాహన కల్పించాలని, అలాగే ప్రభుత్వ కార్యాలయాలలో ఎక్కడైనా సరే బోర్డులు, నేమ్ బోర్డులు వేసి అందరికీ తెలిసే విధంగా ఆ చట్టాలపైన అవగాహన కల్పించాలని గతంలో కూడా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఈ పద్ధతికి దాదాపు ఆరు నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు ఎక్కడ దాని మీద చర్యలు తీసుకోలే. అదే అదే కాకుండా ఇదే JAMMALAMADUGU ఆర్డీఓ గారికి కూడా చాలాసార్లు వినతి పత్రం ఇచ్చినాం. ఇక్కడ పౌర హక్కుల దినోత్సవం జరపాలా, ఈ డివిజన్ లెవెల్లో దళితులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్యలు మానసిక దాడులు, భౌతిక దాడులు, భూ కబ్జాల పైన అనేక సార్లు ఫిర్యాదు చేసినాం మేము. ఎక్కడో ఇంతవరకు ఎప్పుడు స్పందించలే ఆమె. ఏదైతే ప్రజలు ఈ దళిత బడుగు బలహీన వర్గాలు ఎదుర్కొంటున్నారో ఎస్సీ ఎస్టీ కేసుల మీద ఖచ్చితంగా అవగాహన సదస్సులు పెట్టాలా. అది మాకు కల్పించిన సొసైటీస్ supreme court guide lines కూడా మీరు ఫాలో అవ్వలేదు. కలెక్టర్ ఇచ్చిన జీవోను కూడా మీరు తుంగలో దొక్కితే ఏంది ఇది పరిస్థితి, ఎక్కడ పోతుంది సమాజం? ఇక్కడ మేము అంబేద్కర్ విగ్రహానికి దండ వేయాలనుకుంటే పర్మిషన్ కావాలంటున్నారు. ఏంది, ఎట్లా పోతుంది ఇది? దళితులు అంటే అంత చిన్న చూపా? ఈరోజు మానసికంగా ఈ దళితులు వెనుకబడికి పోవడానికి కారణం, ఆర్థికంగా మానసికంగా ఏ దాంట్లో అయినా వెనుకబడి వెనుకబడి పోవడానికి కారణం రెవెన్యూ వ్యవస్థ అని గట్టిగా చెప్తున్నా. ఎందుకంటే ఈ రెవెన్యూ వ్యవస్థ వల్లనే ఈరోజు దళిత బడుగు బలహీన వర్గాల బతుకులు నాశనమైనాయని చెప్తానా. ఈరోజు మా ఉసురు మా ఉసురు ఖచ్చితంగా ఈ రెవెన్యూ అధికారులకు, ఈ తప్పులు చేస్తున్న అధికారులకు ఖచ్చితంగా తగులుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.